మాజీ ప్రధానమంత్రి పివి నరసింహారావు జయంతి సందర్భంగా పివి జ్ఞానభూమిలో పివి కుటుంబ సభ్యులతో కలిసి మంత్రి Ponnam Prabhakar నివాళులర్పించారు. అనంతరం ఉచిత I screening క్యాంపును ఆయన ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ పాల్గొన్నారు. పివి నరసింహారావును నేటి యువతకు స్ఫూర్తిగా తీసుకోవాలని మంత్రి Ponnam Prabhakar అన్నారు.
నరసింహారావు గారి 104వ జయంతి సందర్భంగా ఈరోజు ఘనంగా నివాళులు అర్పిస్తా ఉన్నాం. వారు దేశ ఖ్యాతిని నిలబెట్టడానికి ప్రజాస్వామ్యంలో అనేకమైనటువంటి సంస్కరణలు, ముఖ్యంగా వారు మానవ వనరుల శాఖ మంత్రిగా ఉన్నప్పుడు విద్యకు సంబంధించినటువంటి అనేక స్ఫూర్తిదాయక నిర్ణయాలు, నవోదయ విద్యాలయ సంఘటన కావచ్చు, కేంద్రీయ విద్యాలయ సంఘటన కావచ్చు, అనేకమైనటువంటి అంశాల్లో వారు మార్గదర్శనం ఇచ్చినారు. వారితో పాటుగా మరి ప్రధానమంత్రిగా అయిన తర్వాత దేశం తన కాళ్ళ మీద నిలబడడానికి ఆర్థిక సంస్కరణలు తీసుకొచ్చి ఈరోజు ప్రపంచ దేశాలకు మార్గదర్శకం.